కాళేశ్వరం దివాలా రుణం చెల్లించాలని రాష్ట్ర ప్రభుత్వానికి పిఎఫ్సి లెటర్, 3 నెలల బకాయి. గతంలోనూ ఆర్ఈసీ నుంచి ఇదే తరహా లేఖలు సర్ది చెప్తున్న ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఆఫీసర్లు, వెంటాడుతున్న బీఆర్ఎస్ ప్రభుత్వ తప్పిదాలు. కోట్లాను కోట్ల రూపాయలు బీఆర్ఎస్ ప్రభుత్వంలో కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన ఆర్థిక నిర్వహణ వ్యవహారం ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మెడకు చుట్టుకున్నది. ప్రాజెక్టు నిర్మాణం పేరుతో ఎడాపెడా చేసిన అప్పులు తీర్చాలని రుణమిచ్చిన సంస్థలు సర్కారుకు నోటీసులు పంపుతున్నది. ఒప్పందం ప్రకారం అప్పులు తీర్చాలంటూ ఒత్తిడి తెస్తున్నాయి. గతంలో రూరల్ ఎలక్ట్రిఫికేషన్ కార్పొరేషన్ నుంచి నోటీసులు అందుకున్న తాజాగా పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి వచ్చాయి. ఆర్ఈసీ నుంచి తీసుకున్న రుణాలు నెలవారీగా చెల్లించనున్నట్లు రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం కుదిరింది. పిఎఫ్సి నుంచి తీసుకున్న రుణాల్లో మూడు పద్దులకు క్వార్టర్లీ పేమెంట్స్ జరగాల్సి ఉండగా మరో రెండింటికి నెలవారీ చెల్లింపులు జరగాల్సి ఉన్నది. అందులో భాగంగానే పిఎఫ్సి నుంచి ఇటీవల రాష్ట్ర ప్రభుత్వానికి బకాయిల పేమెంట్స్ కూడా. ఇది కాళేశ్వరానికి సంబంధించిన పైసల గొల్లిం. ఈ పైసల వల్ల నిజంగా చెప్తున్నా కదా, మొత్తం సర్వనాశనం చేసిరు కొడుకులు.